Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఏంటంటే ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్ చేసినాను అనమాట. ఇడ్లీ అయితే చేసిన, అదే తింటున్నాం. పిల్లలు కూడా లేసిర్రు, వాళ్ళకు కూడా పెడతా, వాళ్ళకి పెట్టుకుంటా నేనైతే తింటాను అనమాట.
తిట్టు బాబాయ్ తిట్టు.
సిద్ధా అగ్గోడు సిద్ధు. కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్, ఇప్పుడే పోయింది కరెంటు, అందుకనే చీకటి ఉందనమాట. ఇంకా మేమైతే పెట్టేసుకొని అయితే తింటాము. మా మరిదికి అయితే పెట్టిన, బాక్స్లో పెట్టమంటే పెట్టినా అనమాట. ఈరోజు మంగళవారం కదా, షాప్లో పూజ చేసుకుంటారు, తినరనమాట టిఫిన్. స్నానం చేసి వెళ్ళి షాప్లోనైతే పూజ అయితే చేసుకుంటారు. ఇంకా మా హస్బెండ్ కూడా రాలేదు టిఫిన్కి, ఆయన వచ్చినాక ఆయనకు కూడానైతే నేనైతే పెడతా టిఫిన్. వీడియో తీయమంటే వాళ్ళు ఎవరు తీయరు నాకు, నేనే తీసుకుంటాను అనమాట వీడియో. అందుకే నేను పెట్టుకుంటూ తీసుకుందాం అనేసి వీడియో అయితే తీస్తూ ఉన్నా. ఇక వాళ్ళకైతే టిఫిన్ అయితే పెడతా. మా పాప చూడండి టిఫిన్ చేసి ఎట్లా మొత్తుకుంటుందా, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే పాలు అయితే పెట్టుకున్నాను అనమాట, పాప కోసం అనేసి పాలు కూడా పెట్టేసుకున్నా. ఈ కరెంట్ అయితే ఏం భలేకపోతుంది అసలు, ఊరికి ఊరికే ఊరికే పోతుంది అనమాట కరెంటు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా పెట్టండి. Bye bye.